బాగాలు అడుగుతున్నానని మొత్తం 5 ఎకరాలు నేనే తీసుకుంటాను, ఎవరికి ఇవ్వను. పోయినసారి
భాగం ఎవరికి అడిగావు? ఇంకో అబ్బాయికి అడిగావా, నీకే అడిగావా?
మిగతా పిల్లలకి నాకు అయింది, తక్కువైంది.
అందరికీ కావాలని అడిగావు. ప్రస్తుతం ఎవరి పేరుతో ఉన్నది 5 ఎకరాల పొలం?
వాడు నాకు తెలియకుండా వాడే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు.
రైట్,
నా నా సొంత, నేను సొంతంగా ఇచ్చింది కాదు.
అలాగే.
వాకిలంతా కత్తిరిపోతుంటాడు. భయం.
అంటే
ఓకే సార్, అది కాల్మనీ కేసు సార్, బాగా కట్టింగ్ చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి పంచాయత్ సెక్రటరీ అవతల పొజిషన్ వాళ్ళకి మ్యూటేషన్కి ఇల్లీగల్గా చేస్తున్నారు.
కడతానయ్యా. ఆల్రెడీ ఫైల్ చేసి డిఆర్ఓ ఆఫీస్లో ఉంది. నాగరాజు గారికి తెలుసు.
కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటున్నారు, అవతల పార్టీకి
అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ చేస్తున్నారు, దాని పక్కదే అడిగారు అదే కదా?
ఆహా, ఇప్పుడు బిగించుకోవటానికి అయ్యా, కోరి మిషన్ బిగించుకోవటానికి.
కలుస్తున్నారు. ఇంతవరకు ఎఫ్ఐఆర్ రాలేదు సార్.
సరే. చీరాల తహసీల్దార్, ఇప్పుడు ఒక గ్రీవెన్స్ వచ్చింది, పేరాల విలేజ్.
కనెక్టివిటీ.
పేరాల విలేజ్. పోనీ వీడియో ఆపేయండి, ఆడియో
సార్.
ఇది ఏపీ వాల్టా కింద
ఉంచండి సరిపోతుంది. ఏంటి ప్రాబ్లం ఒకసారి కనుక్కొని నాకు చెప్పండి.
నేను చూస్తాను 5 నిమిషాలు.
ఈయన ఆన్లైన్ చేయట్లేదు అని వస్తున్నాడు ఇక్కడ.
ఏంటనేది దోమ వాళ్ళు కదా అంటున్నారు అది.
చెట్టు కొట్టమంటున్నారు, చెట్టు కొట్టమంటున్నారు అండ్ డేంజరస్.
ఆహా.
నేను సార్, పేరు సార్.
ఇది పంచాయత్ సెక్రటరీ మన తహసీల్దార్ పర్మిషన్
పర్మిషన్స్ తీసుకో.
GA Mangamma, Alivelu
తీసుకొని.
ఎక్కడుంది చెట్టు అది?
Mangamma, survey number 386, 1 acre.
ఎక్కడుందా చెట్టు?
అలాగే సార్, నేను కనుక్కొని రిజాల్వ్ చేస్తాను సార్.
రైట్.
నాకు ఇప్పుడు మీరు వెంటనే కనుక్కొని what is the problem explain me. నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రాబ్లం ఏంటో.
సార్, ఇది రీసర్వే కూడా కంప్లీట్ అయింది సార్.
మరి ఎందుకు 1B అవ్వట్లేదు ఆయనకి? ఏమన్నా what is the issue? ఒకసారి మీరు కనుక్కొని నాకు వెంటనే చేయండి. మీరు ఏంటండి?
పట్టా భూమికి స్పందనలో పరిష్కరించబడదని చెప్పేసి నోటీస్ ఇచ్చారండి స్పందన.
పీడీ గారు, పీడీ గారు
వాళ్ళు 5వ తారీఖు దాకా ఉంటారు.
వీళ్ళు పెన్షన్ ఇవ్వలేదు అంట మొన్న.
అలాగని
ఊర్లో లేరా?
వాళ్ళు పనికి పోయారు సార్, హైదరాబాద్లో ఉంటారు. వచ్చి నెల నెల వచ్చి వెళ్తుంటారు.
ఈ నెల రాలేదు.
ఈ నెల 2వ తారీఖు దాకా.
తహసీల్దార్ వేటపాలెం.
సార్ నమస్తే సార్, తహసీల్దార్ వేటపాలెం రెస్పెక్ట్.
నమస్తే. ఇప్పుడు పుల్లరిపాలెం అనే విలేజ్లో
Sir sir
చప్పిడి వెంకాయమ్మ అనే ఆవిడకి కొంత భూమి ఉంది. అందులో వాళ్ళు ఆక్వా చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ పక్కనే సులప్రోలు శ్రీరాములు అనే వాడి అబ్బాయిలు గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకొని ఈయనకి కరెంట్ కట్ చేసి ఈయన డ్రైనేజ్ పోకుండా ఇబ్బందులు పెడుతున్నారు.
sir
మీ దృష్టిలో ఉందా already?
sir Sir యాక్చువల్గా అది ఇంతకుముందు వచ్చింది సార్, మనం నోటీసులు కూడా ఇచ్చాను సార్. వాళ్ళు 2 సార్లు నోటీస్ ఇచ్చినా వాళ్ళు టర్న్అప్ అవ్వలేదు సార్. నేను రిపోర్ట్ రాస్తున్నాను సార్ యాక్చువల్గా దాని మీద ఎంక్రోచ్మెంట్ ఆర్డీఓ గారికి కూడా పెడుతున్నాను.
కోర్టు వచ్చేస్తుంది రిజిస్ట్రేషన్.
మనం 2 నోటీసులు ఇచ్చి పిలిచాను సార్ వాళ్ళని, పక్కన
రిపోర్ట్ కాదు,
రిజిస్ట్రేషన్ కోర్టు వచ్చేస్తుంది.
వాళ్ళని, అది గవర్నమెంట్ ల్యాండ్లో.
రిపోర్ట్ కాదు. చెప్పండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే.
అది నోటీసులు ఇచ్చాను సార్ మనం 2 days 2 times అవి వాళ్ళకి ఎంక్రోచ్మెంట్స్ ఎవిక్షన్ చేయండి.
అలా కాదు కృష్ణకాంత్, ఇప్పుడు అక్కడ రెండు రకాల యాక్షన్ అండి.
Sir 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 sir
ఒకటి, it is the government land.
sir sir అవును sir.
Government ల్యాండ్లో ఆక్యుపేషన్లో ఉన్నట్టయితే that should be evicted by the tahsildar itself,
Sir sir sir
number one. Number two వచ్చేసి డ్రైనేజ్ పోకుండా ఆటంకం చేసినా, కరెంట్ రాకుండా ఆటంకం చేసినా that comes under CrPC, removal of nuisance.
sir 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 sir
So CrPC కింద రిమూవల్ ఆఫ్ న్యూసెన్స్ కింద మళ్ళీ again tahsildar is competent.
sir sir noted
So resolve చేయండి.
sir, noted noted sir.
right.
ఎక్కడే అద్దెకిల్లు ఎక్కడే
సార్ ఇక్కడే సార్, సివిల్ హాస్పిటల్లోకి వెళ్ళి కూడా అక్కడే.
హాస్పిటల్ సర్వే రిపోర్ట్
తహసీల్దార్ అద్దంకి,
ఉంది, చేయించాను సార్, అన్నీ ఉన్నాయి.
Sir tahsildar Addanki respond sir.
మీ దగ్గర చిన్న Kothapalli village
Sir
survey number 171/1, 274/1, 264 మూడిట్లో కలిపి 23 ఎకరాల 91 సెంట్లు వాగు పొరంబోకు.
sir sir
some వేరే వాళ్ళు ప్రైవేట్ పీపుల్ దీన్ని ఆక్రమించుకొని సాగు చేసుకొని అందరినీ ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పి కంప్లైంట్.
sir sir
yeah, so ఈ ప్రైవేట్ people దాన్ని కొండవాగు పొరంబోకు సాగు చేస్తున్నారు. ఇది మీ నోటీస్కి వచ్చిందా?
sir రాలేదు సార్. ఈరోజు రిపోర్ట్ సార్ టీంలో.
పంపించండి. Take immediate action. వాగు పొరంబోకు అనేది water body. Water body shall not be occupied as per the guidelines of Supreme Court, directions of Supreme Court.
Sir sir
Okay, so take serious action.
sir sir.
1B and 3 తీసేయాలంటే ఏ విధంగా ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు? అంటే మీరే ఎంక్వైరీ చేసి తీసేస్తున్నారా?
కాదు మొన్న
మీ అపిలేట్ అథారిటీ ఎంక్వైరీ తర్వాత ఆర్డర్స్ తర్వాత తీసేస్తున్నారా?
బాబు ఇక్కడ మన జిఎస్.
మాస్టారం భూమి అది.
పెన్షన్ ఎందుకు రాలేదు? ఒకసారి కనుక్కొని ఒక పని చేయండి, నేను బయటకు తీసుకెళ్ళి ఇప్పుడు ఇక్కడ గోల్ అవుతుందని మాట్లాడి మళ్ళీ నాకు తెచ్చియండి. ఓకే, ఏం ప్రాబ్లమో ఒకసారి ఐడెంటిఫై చేయండి.
పెంచుకొని కాలువ చూడు మట్టి.
ఈ రేపల్లె
డ్రైనేజ్
ఫాలోఅప్ చేయండి అమ్మా, మీరు ఫాలోఅప్ చేయండి.
మరి ఎవరు వేయాలి?
ఎంతమంది రైతులు వచ్చారు కదా, చేయండి. మళ్ళీ మళ్ళీ వారం రాకుండా ముందుగా.